చాలా పెద్ద వృక్షం లాగా మనం చూస్తున్నాం సో ఫస్ట్ నిరంజన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం మీ పేరులోనే నిరంజన్ అని ఉందండి అండ్ సినిమా టైటిల్ కూడా హనుమాన్ అండ్ ఏ నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు ఇన్ని ఇయర్స్ పట్టింది ఇప్పుడు ఇంత పెద్ద సక్సెస్ అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు అండ్ ఇప్పటికొచ్చినటువంటి జర్నీ గురించి మీ మాటలో ఉందండి అందరికీ నమస్కారం అండి ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ ట్వంటీ వన్లో నేను ప్రశాంత్ని అప్రోచ్ అయ్యి హనుమాన్ చేసి వాట్ వీ బిలీవ్డ్ ఇన్ ఏదైతే బిలీవ్ చేశామో ఐ థింక్ ప్రశాంత్ అని నేను అచీవ్ చేస్తామనుకుంటున్నాము సో దట్ స్పీక్స్ ఫిఫ్టీ డేస్ ఇన్ వన్ ఫిఫ్టీ సెంటర్స్ ఐ మీన్ ఇలా ఫిఫ్టీ డేస్ హండ్రెడ్ డేస్ అనేది బ్యాక్ ఇన్ నైంటీస్ టూ థౌజండ్స్లో వినడమే కానీ చాలా ఇయర్స్ తర్వాత విఆర్ డూయింగ్ దిస్ సెలబ్రేషన్స్ వి ఆర్ వెరీ హ్యాపీ పార్ట్ ఆఫ్ దిస్ అని అండ్ మోర్ ఓవర్ ఫస్ట్ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి ఫస్ట్ మూవీయే ఇంత సక్సెస్ చూడ్డం ఐఎమ్ వెరీ మచ్ హ్యాపీ సో యాజ్ ఐ టోల్డ్ ఐ మీన్ దిస్ ఈజ్ ఓన్లీ వీ ఫీల్ వన్ పర్సెంట్ ఆఫ్ అవర్ సినిమాటిక్ యూనివర్స్ సో వీ హ్యావ్ లాట్ టు అచీవ్ అండ్ లాట్ టు కమ్ ఫ్రమ్ ద పీవీసీ యూనివర్స్ ఇంత సక్సెస్ అవ్వడానికి ఫస్ట్ వీ థ్యాంక్ ఆల్ ద మీడియా సో హండ్రెడ్ పర్సెంట్ ప్రింట్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ దే సపోర్టెడ్ ఫ్రమ్ డే వన్ విత్ దిస్ ప్రాజెక్ట్ సో వాళ్ళు లేకపోతే ఇది ఇంత దూరం వచ్చేది కాదు సో ప్రతి పోస్టర్ కానీ ప్రమోషనల్ మెటీరియల్ కానీ రిలీజ్ అయిన ప్రతిసారి దేవు ఓన్ ద ప్రాజెక్ట్ అండ్ దే టుక్ ఇట్ టు నెక్స్ట్ లెవెల్ సౌత్ ఇండియా ప్రమోషన్స్ కావచ్చు నార్త్ కావచ్చు అండ్ ఈవెన్ ఓవర్సీస్ ప్రమోషన్స్ కానీ ప్రతి దాంట్లో మీడియా మీడియా హెల్ప్ లాట్ సో దాంతోపాటు వంశీశేఖర్ గారు హనుమంతుళ్ళ వాళ్ళు వెంట ఉండి మాతో డే వన్ నుంచి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మేము ఎంత నమ్మామో వాళ్ళు అంతే నమ్మారు సో అండ్ వీ అచీవ్ డెట్ విత్ దేర్ సపోర్ట్ అండ్ thanks to everyone uh, of our cast and crew, my um, director Gargani uh, and the hero Teja Sajja. so even he believed in our project for three years and uh, other projects Cheya Kunda three years the project in Namukon undi I hope he got the success what he needs and uh, I'm hoping he will do this kind of projects in future in the same way and um, థ్యాంక్స్ టు ఇక్కడ మా అదర్ క్యాస్టెన్ రోడ్ లాక రాలేకపోయారు అమృత అయ్యార్ గారికి వరలక్ష్మి గారికి అండ్ థ్యాంక్స్ టు వినయ్ రాయ్ గారు సో యువర్ రోల్ గాట్ అ వెరీ గుడ్ రెస్పాన్స్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ అనదర్ అదర్ ఇంపార్టెంట్ రోల్ విభీషణుడి క్యారెక్టర్ సముద్రకణి గారు ఇట్ హెల్ప్ డే లాట్ ఫర్ అవర్ ప్రాజెక్ట్ టు మెయింటైన్ ద థ్రెడ్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ సముద్రకణి గారు అండ్ గెటప్ సిన్ గారికి రోహిణి గారికి సత్య గారికి సో రాకేష్ మాస్టర్ గారికి సో వెన్నెల కిషోర్ గారికి అందరికీ మిగతా క్యాస్ట్ అండ్ కుక్ అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ దిస్ ఫిఫ్టీ డేస్ వన్ ఫిఫ్టీ థియేటర్స్ ఇది డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ లేకుండా పాసిబుల్ అవ్వదు సో ఇట్స్ అ వెరీ బిగ్ థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ అవర్ డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ so coming to first uh, north india um, theoretical rights when uh, we collaborated with arcade uh, studios so uh, rivasgaru and uh, dugalji helped us a lot uh, on the project and uh, how we need to design the hindi dialogues dubbing to make sure it uh, um, supports the nativity of the north uh, language సో చాలా హెల్ప్ అయ్యింది అండ్ దే టుక్ టు నెక్స్ట్ లెవెల్ ఇన్ నార్త్ ఇండియా థ్యాంక్ యూ రివాస్ థ్యాంక్ యూ దుగ్గల్జీ ఫర్ దాట్ అండ్ ఓవర్సీస్ మై క్లోజ్ ఫ్రెండ్ సందీప్ నిర్వాణ సో హీ వాజ్ ఏబుల్ టు అచీవ్ వెరీ గుడ్ నెంబర్స్ ఫర్ నార్త్ అమెరికా కెనడా అండ్ యూఎస్ఏ యాజ్ వెల్ యాజ్ ఫర్ గల్ఫ్ కంట్రీస్ అండ్ యూకే అండ్ ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ఎవ్రీవేర్ ఐ హెల్ప్ డెస్ ఎ లాట్ ఇన్ ద డిస్ట్రిబ్యూషన్ పార్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సందీప్ అండ్ కమింగ్ టు అదర్ డిస్ట్రిబ్యూటర్స్ ఆఫ్ ఆంధ్ర గుంటూరు తులసిరెడ్డి గారికి కానీ వైజాగ్ సురేష్ గారికి కానీ నెల్లూరు భాస్కర్ రెడ్డి గారికి అండ్ కృష్ణ వెస్ట్ ధీరజ్ గారికి అండ్ ఈస్ట్ బుచ్చిరాజు గారికి అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ప్రాజెక్ట్ ఓన్ చేసుకొని ప్రీమియర్స్ నుంచి ఎవ్రీ టైమ్ రెస్పాన్స్ ఆడియన్స్ రెస్పాన్స్ని బట్టి థియేటర్స్ పెంచుతూ ప్రతీ సెంటర్లో ఆడియన్స్కి కావాలి అన్నప్పుడు ఇమీడియట్గా షిఫ్ట్ చేస్తూ ప్రతి థియేటర్ ఆంధ్రాలో సంక్రాంతికి మీరు టేక్ కేర్ చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ సీడెడ్ శోభన్ గారికి కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ శోభన్ గారు కూడా ప్రతి సెంటర్ సంక్రాంతికి ఆడియన్స్కి అవైలబుల్ ఉండేటట్టు ప్రతి చోట చాలా మంచిగా ప్లేస్ చేస్తారు మూవీని అండ్ నెక్స్ట్ నైజాం శశిగారు సో ఐ మీన్ మైత్రి డిడ్ ఎ వెరీ గుడ్ జాబ్ ఇన్ నైజాం టు గెట్ ఏ షేర్ ఆఫ్ అరౌండ్ థర్టీ త్రీ థర్టీ ఫోర్ క్రోర్ షేర్ రావడం నైజాం ఈ మూవీ అనేది ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ శశిగారి ప్రోగ్రామింగ్ హౌ హీ డిడ్ Uh, shifting the shows for each district and uh, um, city ghani, uh, multiplexes ghani everywhere, uh, he was able to do it. thank you very much, Shishigaru. and uh, uh, special thanks to, uh, to my production team, uh, executive producer, assistant Reddy garaki, associate producers, uh, uh, kushal garaki, pushpa garaki, and uh, our prime show manager, venkata manchigarki and their key special thanks. And uh, all the technicians, crew, everyone music director Hari Garki, uh, art director Nagendar Thangalagaraki, um, and uh, publicity designer Ananth everyone they supported all these three years in each and every craft. And uh, uh, my editor uh, Sai Baba Garu, and uh, everyone uh, worked day and night to achieve this. And I hope we do the same magic with our future projects also and we work in this way only genuine efforts and uh, we are hoping audience will bless us the same way in our future projects um, what way it is coming in the universe or other any anything thank you very much thank you so much andy